దానికి ఈరోజు ఐదు ఎయిర్పోర్ట్ల ప్రకటన కార్యక్రమం కూడా జరిగింది.
బైట్స్ కూడా ఉన్నాయి sir.
Chandrababu Naidu గారు మాట్లాడారు.
Yes,
ఐదు పోర్ట్లు, ఐదు ఎయిర్పోర్ట్స్ ఏర్పాటు చేయడానికి కూడా ప్రణాళిక రూపొందిస్తున్నామని చెప్పని Bhogapuram airport ఆ సందర్భంగా కూడా మాట్లాడారు.
airports, yeah, yes,
ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారో వారు బైట్స్లో చూద్దాం.
bites please
One thing, what is the date, due date for uh, opening?
So, sir, we are expecting, sir, to complete.
No, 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 don't expect. Don't talk all these things.
Sir, sir, as
Now what is the due date I am asking you?
due date is thirtieth December twenty twenty-six as per the contract, sir.
Be clear.
We ex we are, we are, we are, we are time is thirtieth June twenty twenty-six.
Not, not contract. I am asking you what is the time, timeline. thirtieth June twenty-six.
twenty twenty.
From now onwards, how many months?
He's come exact two years, sir. twenty-four months, practically, less than twenty-four months. thirtieth June twenty twenty-six is confirmed, sir. I can uh, confirm to you. Anything different, maybe I wait for six to one year, I can able to prepone to the extent possible, I try, sir.
Now you fix it very clearly. Target date for completion and inauguration date also from now onwards you have to fix.
Absolutely, sir.
Then work backward integration.
Back.
Even all departments will align accordingly. We have to go very clearly, specific dates without any delay.
Done, sir. Will do, sir. Thank you, sir. Thank you very much, sir. Really.
ఇంకా దీంతో సమానంగా ఐదారు ఎయిర్పోర్ట్లు వస్తాయి. కుప్పం ఒకటి, దగదర్తి ఒకటి, నాగార్జునసాగర్ ఒకటి, అదే మరి ఇక్కడ మూలపేట కూడా ఆలోచిస్తున్నా ఇది అవుతానే. అది ఇప్పుడే మన వాళ్ళు అడిగారు, పివిజీ రాజు పేరు పెడితే బాగుంటుంది అనేది కేంద్రం చేయాలి. Will work it out. తప్పకుండా మెట్రో కూడా ఉంది. ఇప్పుడు నేను విశాఖపట్నానికి మెట్రో రావాలి, అది వస్తేనే భవిష్యత్తు. దాన్ని కూడా కనెక్టివిటీ తీసుకొస్తాం ఎయిర్పోర్ట్కి.
చెప్పని చెప్తాం.
అంటే అదే చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడా. ఆయన వెళితే ఇట్లాంటి రివ్యూ పబ్లిక్గా ఓపెన్గా పెట్టి ఇలా మాట్లాడి ఇలా డిస్కస్ చేసి ఇదిగో మీరు ఎప్పుడు లోపిస్తారని చెప్పని అడిగేటువంటి పరిస్థితి ఉండిద్దా? అసలు ఆ మీటింగ్ ఉండదు, రావటం ఏందో, పైన నుంచోటం ఏందో, మాట్లాడటం ఏంటో, బటన్ నొక్కడం ఏంటో, వెళ్ళటం ఏంటో. అది తప్పితే ఇక్కడ కూర్చొని మాట్లాడి అధికారులతో రివ్యూ చేసి మీ టైం అనేది ఎన్ని నెలలు ఉందని అడిగారు.
ఇంకో బైట్. యా,
ట్వంటీ సిక్స్ అంటే twenty four months, okay time complete చేయాల్సింది, ఆ టైం ఇనాగ్రేషన్ టైం, దానికి ఎటువంటి పరిస్థితులు ఇంకా డిలే కావటానికి లేదు, ఇంకా ముందు చేయండి అని వాళ్ళ డైరెక్షన్స్ ఇవ్వటం. అదేంటి అంతమంది ఆఫీసర్ల ముందు అంత పబ్లిక్ ముందు మాట్లాడటం వల్ల దానికి ఒక శానిటీ వచ్చేసి, దానికి భయం వచ్చిద్ది, ఒక బలం ఏర్పడిద్ది, విశ్వాసం వచ్చిద్ది.
ప్రజలు కూడా ఒక విశ్వాసం. ఎస్ ఎస్ సార్,
ఎట్లా మెడ్టెక్ జోన్కి పోతే మెడ్టెక్ జోన్లో వాళ్ళు మాట్లాడిన అంతమంది వేల మందికి ముందు నుంచొని వాళ్ళకి కావాల్సినటువంటి క్లియర్గా చెప్పటం, మాట్లాడటం, వాళ్ళు క్వశ్చన్స్ అడగటం, దానికి ఆన్సర్లు చేయటం, ఇవన్నీ ఒక సిస్టమ్ ఇది. అంతేగాని అదేంటో ఒక రకమైనటువంటి ఒక
ఉత్తరాంధ్ర అభివృద్ధి అని చెప్పానని కొన్ని వేల ఎకరాలు దోచేశారండి.
ఇంకోటి ఒక ఐదు పోర్ట్లు అన్నారు. కుప్పంలో పోర్ట్ ఎయిర్పోర్ట్కి ఒక నిర్మాణానికి ఒక ప్రాతిపదికన ముందుకు తీసుకొస్తున్నట్లున్నారు.
ఎయిర్పోర్ట్ ఎస్,
అట్లాగే ఐదు ఎయిర్పోర్ట్స్కి సంబంధించిన మెటీరియల్ కూడా చెప్పినట్లున్నారు.
ఓ బయట ఒకటి ఉంది sir. Yeah,
వాటితో పాటు విశాఖ, విజయనగరం రెండు ట్విన్ సిటీస్గా దాన్ని డెవలప్ చేసే విధంగా ముందుకు వెళ్తున్నాం. ఈ ఎయిర్పోర్ట్ వస్తే ఖచ్చితంగా అది కనెక్ట్ అయ్యిద్ది, మెట్రోతో కూడా కనెక్ట్ చేస్తాం. దాంతో రెండు కూడా ఒక ఒక అభివృద్ధి పదంలో దూసుకువెళ్తాయి అనేటువంటి అభిప్రాయాలను కూడా వ్యక్తం చేశారు. అంటే విశాఖ ఉత్తరాంధ్ర ప్రజలకి త్వరలో ఒక అభివృద్ధి అనేటువంటి ఇది చూపించబోతున్నారేమో అనిపిస్తుంది.
yes
ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
నేను ఆ రోజు పనులు చేసి చేసిన ఐదేళ్ల మునుపు ఎక్కడుందో అక్కడే ఉన్నాయి, వేసిన గొంగళి అక్కడే ఉంది. ఏం తమ్ముళ్ళు ఒక్క ఇటుకేమన్నా పని చేశారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమన్నా ఎక్కడైనా ఒక తట్ట మట్టి వేశారా అని నేను అడుగుతున్నా. వీళ్ళు చేసింది గోతులు దువ్వారు, గుంతలు తీశారు, బాగు చేయలేదు కానీ గుంతలు తీసే పరిస్థితికి వచ్చారు. Uttarandhra Sujala Sravanthi left main canal రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు రావాలి. పోలవరం ఈ రాష్ట్రానికే ఒక వరం. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేసుకుని పోలవరం ద్వారా గోదావరి నీళ్లు మనం తెచ్చుకోగలిగితే ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ద్వారా ఉత్తరాంధ్ర ప్రజానీకం రుణం తెచ్చుకుంటాం.
ఓకే,
yes sir. దానికి పోలవరం, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, నెక్స్ట్ వంశధార, ఇవన్నీ కూడా అనుసంధానం అని.
అది సరే.
ఎస్ సార్. నెక్స్ట్ అండి, జోగి వంశీలకు బిగుస్తున్న ఉచ్చు, పరారీలో వైసీపీ నేతలు.
దేనికి దేనికి
ఈ కార్యాలయ టీడీపీ కార్యాలయం మీద, మంగళగిరిలో టీడీపీ కార్యాలయాల మీద దాడి విషయంలో నెక్స్ట్ ఏం సార్?
మంగళగిరి గారు జోగి రమేష్ గారు చేసింది చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీద చేశారు.
జోగి రమేష్ నాయుడు గారి ఇంటి మీద. ఎస్.
వల్లభనేని వంశీని ఏమన్నా గన్నవరంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దా ధ్వంసం చేసి గొడవలు చేసి అదేదో వివాదం అయింది.
గన్నవరం. ఎస్. దాడులు. ఎస్ సార్.
అంటే ఎప్పుడైనా వివాదం అయ్యి అక్కడ ధ్వంసాలు చేసినప్పుడు వాటి మీద చర్యలు తీసుకోకుండా పిలిచి ముద్దు పెట్టుకుంటారా ఏంటి? ముద్దు పెట్టుకుంటారా?
ఇప్పుడు వీటితో పాటు మిగతా వాళ్ళు కూడా పదహారు వరకు.
లా అండ్ ఆర్డర్ని లా అండ్ ఆర్డర్ని బ్రేక్ చేస్తే పిలిచి ముద్దు పెట్టుకుంటారా?
ఎస్
పెట్టుకోరు కదా. దాని మీద పొలిటి ఏదైతే చట్టపరంగా ఏదైతే చర్యలు ఉంటాయో ఆ చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. జోగి రమేష్ గారు ఇంటి మీద పోయినప్పుడు బుద్ధాయం కన్నా అక్కడ అడ్డుకోవటం, తర్వాత తోపులాట జరగటం, దాని మీద ఇది జరగటం, ఇవన్నీ జరిగినాయి.
చెప్పారంట అండి.
అంటే ఏం చేద్దామని జోగి రమేష్ గారు ఒకసారి బయట ఏదో ఉంది వేయండి, ఒకసారి బయట ఏదో అన్నాడు ఆయన ఆ రోజు సూపర్గా అన్నాడు.
ఆ రోజున ఎస్
ఏంటి ఏంటి ఉందా బయట ఉందా బయట ఉందా?
ఎస్ మీద ఇలా అడ్డం పడ్డా సరే జోగి రమేష్ చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు.
అదే అదే పోయి నా ఒకడిని వేసేస్తే
ఎస్. యా. అంటే అంటే ఆ రోజున ఆ దాడిలో గాయపడ్డ అతను మాట్లాడిన మాటలు అతను.
ఒకసారి
ఎస్.
ఈరోజు డిఎస్పీ గారు సాక్ష్యం నిమిత్తం పిలవడం జరిగింది. ఆ రోజు ఉదయం పదకొండు గంటల ఆ సమయంలో పదకొండు పదకొండున్నర టైంలో నేను అను నా ఫ్రెండ్స్ కొంతమంది బాబు గారిని కలవడానికి వెళ్ళామండి. ఉన్నట్టుండి అకస్మాత్తుగా ఐదారు కారుల్లో జోగి రమేష్ మరియు వారి అనుచరులు వచ్చి ఒక్కసారిగా దూకి కర్రలు అవి తీసుకొని అక్కడ ఉన్న పోలీస్ అవుట్ పోస్ట్ దగ్గర ఆగటం జరిగింది. పోలీసులు వాళ్ళని అడ్డుకుంటుండగా మేమేదో గొడవ అవుతుందని మేము దగ్గరికి వెళ్ళగా మమ్మల్ని కర్రలతో బత్తు చంద్రబాబు నాయుడు అన్ని చంపేద్దాం, అరే ఏళ్లలో ఒక్కడనైనా తలదీయండిరా, చంపేస్తే అప్పుడు చంద్రబాబు భయపడి ఇల్లు వదిలి పారిపోతాడు, ఇక ఆంధ్రాకి రాడు అని జోగి రమేష్ గారు బిగ్గరగా అరవడం జరిగిందండి.
ఏమన ఏమనాలి సార్ ఆ వ్యాఖ్యల్ని?
అంటే అదే చంద్రబాబు నాయుడు గారిని చంపేద్దాం, వీళ్ళలో ఒకటి తల నరికేస్తే తీసేస్తే ఇక్కడ ఇక్కడ నుంచి భయపడి వెళ్ళిపోతాడని.
ఇంకా ఆంధ్రాకి రాడు అని ఒక ఆయన కామెంట్స్ చేయడం.
అంటే జోగి రమేష్ అన్నాడనే చెప్తున్నాడు కదా అతను.
ఎస్
అంటే ఇప్పుడు అలాంటి అరాచకాలు చేశారు. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది శ్రేణులు కూడా ఇది కోరుకుంటున్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి పోయి ఇట్లా చేశారు కదా, ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఇంటి మీదకి వెళితే బాగుండిద్ది కదా, రెడ్ బుక్ అంటే అదే కదా, ప్రతీకారం అంటే అదే కదా, మనం రివెంజ్ తీర్చుకోవడం అంటే అదే కదా అని చెప్పని చాలామంది భావిస్తూ ఉన్నారు. అది చట్టం కాదు, అది న్యాయం కాదు, అది ధర్మం కాదు. వాళ్ళు ఎవరైతే ఆ లా అండ్ ఆర్డర్ని బ్రేక్ చేశారో, ఎవరైతే ఇటువంటి చర్యలకు పాల్పడ్డారో వాళ్ళని చట్టపరంగా శిక్షించడం అనేటువంటిదే కరెక్టు. అంతేగాని వాళ్ళు చేసినటువంటి దాంతో ప్రజలు ఏం తీర్పు ఇచ్చారు, వాళ్ళకి పదకొండు స్థానాలు ఇచ్చారు, మీరు దుర్మార్గాలు చేశారా నాయనా అని చెప్పని. ఇప్పుడు అదే కనుక తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా అలాంటి కార్యక్రమాలు కనుక చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం, లోకేష్ గారి ఆదేశానుసారం చేస్తే మరి రేపు వీళ్ళకు కూడా ఇటువంటి తీర్పునే ప్రజలు ఇస్తారు కదా.
ఎస్
ఇటు పొలిటికల్ పార్టీకి ఇటు పొలిటికల్ పార్టీకి మధ్యలో ప్రజలు అనేటువంటి వాళ్ళు ఉన్నారు, ప్రజలు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ ప్రజలు అనేటువంటి వాళ్ళు గమనిస్తుంటారు, వాళ్ళు ఏది మంచి జరుగుతుంది ఏది చెడు జరుగుతుందని. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఆయన గట్టిగా కఠినంగా వెళ్ళలేదేమో అని అనిపించవచ్చేమో చాలా చాలామందికి. కానీ కఠినంగా వెళ్ళటం అంటే చట్టపరంగా వాళ్ళ మీద యాక్షన్ చర్యలు తీసుకున్నట్లు ఉండాలి తప్ప, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి మీదకి పంపించి ఆడ రాళ్ళు వేపించడం లేదా ఆడ దాడి చేయించడం లేదా పెద్ద పని కాదు. దాన్ని మీడియాలో కొంతమంది కావాలంటే వెళ్ళమంటే వెళ్ళిపోయి హడావుడి చేస్తారు. కానీ దానివల్ల జరిగేటువంటి పరిస్థితి ఏంటి? అది నెగిటివ్. అది చంద్రబాబు నాయుడు గారి విజన్ అనేటువంటి దానికి అది నెగిటివ్. ఆయన కూడా ఇలాంటివి చేస్తాడా అనేటువంటిది కామన్ పీపుల్ ఆలోచిస్తారు.
అంటే దీన్ని చాలా లోతుగా విశ్లేషించాలి, దానికి కొద్దిగా టైం తీసుకున్న తర్వాత చెప్దాం, ఎవరు సమయం లేనట్లుంది.
గాంధీ గారు ఉన్నారు సార్.
బైట్స్ ఉన్నాయా?
Right sir.
గన్నవరంలో ఆ పార్టీ ఆఫీస్ తగలబెట్టి అవన్నీ పగలగొట్టినటువంటి ఆ విజువల్స్.
Yes sir.
మరి వీళ్ళిద్దరూ మొత్తాన్ని జోగి రమేష్ ఏదో
ఇప్పుడు లేని పరారీలో ఉన్నాడు.
బెయిల్ పిటిషన్ ఏదో వేసుకున్నారంట.
లేదు సార్, జోగి సజ్జలు అందరూ వేసుకున్నారండి. రేపు పదహారున దాని మీద విచారణ అని చెప్పి చెప్పారు.
గాంధీ ఏంటి ఇప్పుడు దాదాపు ఆ పార్టీ ఆఫీస్ మీద ధ్వంసం చేసిన వాళ్ళు పదిహేను మందిని అరెస్ట్ చేశారంటున్నారు, జోగి రమేష్తో పాటు దాడికి వచ్చిన వాళ్ళని ఏదో కొంతమందిని అరెస్ట్ చేశారంటున్నారు.
ఎస్
ఏంటి యాక్షను? అంటే చట్టపరమైనటువంటి యాక్షన్ జరుగుతుందా?
అంటే చట్టపరంగానే జరుగుతున్నాయి ఇప్పుడు అన్నీ కూడా. అంటే మనం వల్లభనేని వంశీమోహన్ చూస్తే కనుక ఆ రోజు పార్టీ కార్యాలయం మీద దాడి చేసిన తర్వాత మళ్ళీ ఎవరైతే దాడి చేశారో వాళ్ళందరూ వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసి తెలుగుదేశం పార్టీకి సంబంధించి దాదాపుగా ఇరవై రెండు మంది మీద ఏ రకరకాల సెక్షన్లు అటెంప్ట్ టు మర్డరు, ఇంకేయో ఎస్సీ యాక్ట్ ఇవన్నీ కూడా కలిపి దాదాపు ఇరవై రెండు మంది మీద కేసులు పెడతాం, వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేసి పంపించారు. దాడి చేసి తెలుగుదేశం పార్టీ గన్నవరం కార్యాలయం మీద దాడి చేసి ఫర్నిచర్ని ధ్వంసం చేసి అక్కడ ఉన్నటువంటి వాహనాలు తగలబెట్టింది వైసీపీకి సంబంధించినటువంటి వంశీ అనుచరులుగా చెప్పారు అప్పుడు. కానీ కేసులు ఎవరి మీద పెట్టారు? టీడీపీకి సంబంధించిన వాళ్ళ మీద పెట్టి అక్కడ ఉన్నటువంటి సిఐ మీద కూడా దాడి చేశారని చెప్పి కేసులు పెట్టడం జరిగింది. ఆ రోజు పట్టా టీడీపీ నేత పట్టాభి గారు కూడా అక్కడికి వెళ్ళారు, ఆయన మీద కూడా కేసు పెట్టారు. ఇట్లా జరిగింది అది. ఇప్పుడు ఏంటంటే దాన్ని మళ్ళీ తిరగదోడుతున్నారు. అయితే ఏంటంటే కేసుకు సంబంధించి ప్రస్తుతం ఆయన వల్లభనేని వంశీమోహన్ గారు గన్నవరంలో కానీ విజయవాడలో కానీ లేరు. అంటే వాళ్ళ సన్నిహితులు అయితే మాత్రం విదేశాలకు వెళ్ళారని చెప్తున్నారు. మరి ఆయనకి ఇప్పుడు అరెస్ట్ చేయగలరో లేదో తర్వాత పక్కన పెడితే, జోగి రమేష్ సంబంధించి చంద్రబాబు గారి ఇంటి మీద దాడికి వెళ్ళిన సందర్భంలో వాళ్ళు చేసినటువంటి హైరానా లేకపోతే కనుక హైడ్రామా మధ్యలో అటు జోగి రమేష్ సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరిదో కారు మీద దాడి చేశారు తెలుగుదేశం పార్టీ సంబంధించిన కార్యకర్తలు.
ఓకే,
ఆ దాడి చేసిన కేసుని దాన్ని చూపించి ఆ రోజున కేసులు కట్టారు. బ్రహ్మం చౌదరితో పాటు మరి కొంతమంది ఆ రోజున కేసులు కట్టడం జరిగింది. అట్లాగే బుద్ధ వెంకన్న వీళ్ళందరూ కూడా ఇంటి దగ్గర ప్రొటెక్ట్ చేశారు. ఆ తర్వాత ఆయనకి మంత్రి పదవి కట్టబెట్టడం జరిగింది. ఇంటి మీద తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి వెళ్ళిన సందర్భంగా జోగి రమేష్ గారికి ఆ తర్వాత మంత్రి పదవి దక్కింది అనేటువంటి జరిగింది, పదవి వచ్చిందని చెప్పి ప్రచారం జరిగింది.
పదవి వచ్చింది.
అయితే ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ఒక ఒక అంటే ఒక్కొక్కటిగా ఇప్పుడు బయటకు వచ్చేది ఏంటంటే, విజయవాడ శివార్లో ఉన్నటువంటి అంబాపురం గ్రామంలో అగ్రిగోల్డ్ సంబంధించినటువంటి ల్యాండ్స్ని అక్రమంగా వీళ్ళు కబ్జా చేసి వీళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారనే కేసు ఇప్పుడు సిఐడి నమోదు చేసినట్టు తెలుస్తుంది.
ఏమైంది ఆ మంత్రి పదవి వచ్చింది? ఈరోజు జైలుకు పోయిన పెద్ద ఇబ్బంది ఏముంది?
విజిలెన్స్ ఎంక్వైరీలో తెలియదు, సిఐడి కూడా కేసు నమోదు చేసింది జోగి రమేష్తో పాటు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కొంతమంది మీద. అది కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఒక పక్కన అది జరుగుతుంది. అయితే వీళ్ళు ఇద్దరు కూడా విజయవాడలో కానీ కృష్ణా జిల్లాలో కానీ ఎక్కడ కనపడిన దాఖలా లేదు, ఉన్న దాఖలాలు లేవు. ఈ మధ్యన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో మాత్రం జోగి రమేష్ గారు కనిపించారు. ఆ తర్వాత ఇంకా మిగతా ఎక్కడ కూడా వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఉన్నారో ఇక్కడ ఉన్నారో వేరే చోటకి వెళ్ళారో లేకపోతే ఏం తెలియదు, కానీ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటూ ఉండొచ్చు.
ఓకే
మొత్తానికి ఏంటంటే అప్పటికిప్పటికి తేడా ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వల్లభనేని వంశీమోహన్ ఇంటి మీద యార్లగడ్డ వెంకట్రావు అనుచరులు దాడి చే-, దాడి చేస్తానికి వెళ్ళారు. వెళ్ళిన సందర్భంలో వాళ్ళు వెళ్ళి ఆ అపార్ట్మెంట్ దగ్గర కొన్ని అద్దాలు పగలగొట్టారు, ఏం చేశారో కానీ పక్కన వాళ్ళని డిస్టర్బ్ చేశారు. ఈ సందర్భంగా పోలీసులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళని విచక్షణ రహితంగా వాళ్ళ మీద దాడి చేశారు, లాఠీచార్జ్ చేశారు, కేసులు కూడా వాళ్ళే వాళ్ళ మీద పెట్టారు. అప్పటికప్పుడు తేడా ఏంటంటే తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసిన వాళ్ళ మీద కేసు పెట్టకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టించుకున్నారు. ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీదే వంశీ మోహన్ ఇంటి మీదకి దాడికి వెళ్ళారని వీళ్ళందరి మీద కేసులు కట్టారు.
ఓకే
అంటే చట్టం అనేది ఎవరికి చుట్టం కాదనేది ఇప్పుడు వీళ్ళు చూపిస్తున్నారు.
ఓకే రైట్. అంతే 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 అంతే. అంటే లా అండ్ ఆర్డర్ని లా అండ్ ఆర్డర్ని కాపాడటం అనేదే కదా ప్రజలు కోరుకునేది, అదే కదా.
చట్టం తన పని.
ఇప్పుడు అటువంటి అరాచకాలు చేశారు కాబట్టే ఇటువంటి పరిస్థితి ఉంది.
అదే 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 అప్పటికప్పుడు వేరియేషన్.
ఎస్
కానీ దాన్ని ఆ రెడ్ బుక్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, దాన్ని సిస్టమ్గా ఏదైతే బ్రేక్ చేశారో ఇప్పుడు ధర్మారెడ్డి గారి మీద విచారణ చేసి మొదలుపెట్టారు, అటు విజయకుమార్ రెడ్డి గారి మీద విచారణ మొదలుపెట్టారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని జైలుకు పోయి ఉన్నారు అరాచకాలు చేసిన, జోగి రమేష్, సజ్జల రామకృష్ణారెడ్డి, లేకపోతే కొడాలి నాని, లేదా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ యాంటిసిపేటరీ బెయిల్స్ వేసుకొని అందరూ ఎటోళ్ళు ఇటు తిరుగుతూ ఉన్నారు.
ఎస్
అంటే ఇది చట్టపరంగా తీసుకున్నటువంటి చర్య.
ఎస్
సరే, దానికి కొన్ని కొన్ని విధానాలు ఉంటాయి. సరేలే అయితే గాంధీ చూద్దాం వీటి సం
విడదల రజనీని అంబటి రాంబాబు ఇద్దరే ఉన్నారండి, మిగతా అందరూ పరారీలో ఉన్నారండి. వైసీపీ సంబంధించిన వాళ్ళు మొత్తం వీళ్ళిద్దరే ఉన్నారండి.
ఆయన అంటున్నాడు కదా గంజాయిది ఏముంది అంటున్నాడు.
Yes sir.
సరేలే రైట్, ఎందుకు ఇప్పుడు కొంత
నెక్స్ట్ అండి favourite subject, professor Lakshmi Parvathi P H D guide, care of Andhra University. ఈవిడికి ప్రొఫెసర్ అనేది ఇచ్చారు విసి ప్రసాద్ రెడ్డి గారు. మరి ఒక ఎన్టీఆర్ సతీమణికి ఆయన గౌరవాన్ని
ఒక నువ్వు గండి
ఈయన గౌరవం ఇవ్వడం,
ఏదో అట్లా జరిగిపోయింది. పాపం ఎన్టీ రామారావు గారి జీవిత చరిత్ర రాస్తానని చెప్పని, ఆయన పేరు ఏం పేరు, ఏం సుబ్బారావు,
వాళ్ళ వాళ్ళ హస్బెండ్ అండి హరికథలు వీరగంధం సుబ్బారావు.
వీరగంధం, వీరగంధం సుబ్బారావు దగ్గర నుంచి మొదలుపెట్టి
యా
ఎన్టీ రామారావు గారి దగ్గరికి వచ్చి పుస్తకం రాసి, తర్వాత అటు నుంచి తర్వాత పరిస్థితులు మారిపోయి, కాలం మారిపోయి, పరిణామాలు మారిపోయి పాపం పెద్ద ఆయన్ని పైకి పంపించి, సరే ఏదన్నా కానీ తర్వాత చిన్నంగా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరి కీలకమైనటువంటి పదవుల్ని బాధ్యతలను తీసుకొని చంటిగా చంటివాడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి డైరెక్షన్స్ ఇస్తూ, ఆమె ఏదో పాపం ఆమె యుద్ధం ఆమె చేస్తుంది పాపం, దానికి కృతజ్ఞతతోటి వైఎస్ఆర్సీపీ పార్టీ అందుట్లో ఆ ప్రసాద్ రెడ్డి ఆయన మీద కూడా ఎంక్వైరీ మొదలైంది.
విసి ప్రసాద్ రెడ్డి గారు. ఎస్ సార్.
అంటే రెడ్ బుక్ అంటే అదే ఎంక్వైరీ ఆయన మీద కూడా మొదలైంది, విచారణ చేస్తున్నారు, ఆయన అరాచకాలు కూడా తీస్తున్నారు.
యా
అందులో భాగంగా ప్రొఫెసర్ లక్ష్మీపార్వతి గారికి ఆయన ఒక పిహెచ్డి ఇచ్చి ఆమెను కూడా దాంట్లో కొంత ఏదో వేతనం, కొంత ఏదో ఫెసిలిటీస్, రేపు ఎప్పుడైనా ఆమెకు ఒక ప్రత్యేకమైనటువంటిది గుర్తింపు ఇవన్నీ కల్పించే విధంగా మరి ఆమెకు కూడా ఆయన మరి ఇచ్చేసినటువంటి పరిస్థితి.
ఓ పిహెచ్డి డాక్టరేట్ ఇచ్చారు. గుర్తింపు.
సరే ఏదన్నా కానీ ఈ ఏమో నాకేం
అంటే ఈవిడ ఎన్టీఆర్ ఆశయాలు జగన్తోనే సాధ్యం అన్నారు కాబట్టి ఈవిడికి ఏమైనా పిహెచ్డి ఇచ్చారంటారా?
ఏమో నాకు కొన్ని చెప్పాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది, నన్ను వదిలేయి అమ్మ.
శ్రీనివాస్ ఉన్నాడు sir.
Srinivas
Sir good evening sir. Good evening sir.
ఏంటి
Sir, విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టించాడు విసి ప్రసాద్ రెడ్డి.
PhD
అంతర్జాతీయ గుర్తింపు పొందిన ఆంధ్ర యూనివర్సిటీ, అలా సర్వేపల్లి రాధాకృష్ణ సార్ సార్
ఏంటయ్యా నువ్వు శ్రీనివాస్ ఏంది బస్టు పట్టించాడంటావు? ప్రొఫెసర్గా లక్ష్మీపార్వతి గారికి ప్రొఫెసర్గా పిహెచ్డి ఇస్తే నువ్వు బస్టు పట్టించాడంటావు.
ప్రొఫెసర్గా ఆయన ఇవ్వడం కాదు సార్, అతనికి అక్కడ వీసీగా ఉండే అర్హత లేదు. అతను పెట్టుకున్నవే ఫేక్ సర్టిఫికెట్స్. వాటన్నిటి మీద ఇప్పుడు మీరు చెప్పినట్టు అన్నింటి మీద కూడా దాని మీద చర్యలు, దాని మీద అంటే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అయితే ప్రధానంగా చూసుకుంటే సార్, ఒక పిహెచ్డి గైడ్ అంటే పది మందిని గైడ్ చేయాలంటే మినిమం ఫైవ్ ఇయర్స్ అయినా పీజీ స్టూడెంట్స్ ప్రొఫెసర్గా వ్యవహరించి ఉండాలి. అలా అలాంటి చర్యలు ఏమీ లేవు. ఈవిడేమి అలా అలాగని పది మంది గైడ్ చేయాలంటే ఈవిడ ఎప్పుడు ఏయూకి వచ్చిన దాఖలాలు లేవు. ఎలా గై ఇవన్నీ మేము చూసుకుంటాం అని చెప్పి ఆయన టీడీఆర్ రూపంలో అంటే కేవలం వైసీపీకి సానుభూతి పరులు, వైసీపీకి పనిచేసిన వాళ్ళు, వాళ్ళు ఏమైనా ఉద్యోగాలు చేసుకుంటే వాళ్ళ పదోన్నతులు కల్పించడానికి ఏ అయితే పిహెచ్డీలు అవసరం, ఒక రకంగా చెప్పాలంటే పిహెచ్డీలు అమ్మేసుకున్నారు అని ఖచ్చితంగా అక్కడ స్టూడెంట్స్ ఆరోపణలు చేస్తా ఉన్న పరిస్థితి. ఈ ఈ లక్ష్మీపార్వతి విషయంలో కనుక పూర్తిగా చూసుకుంటే రాజకీయ ప్రాబల్యంతోనే ఆవిడకి అలాంటి పదవిని కట్టబెట్టారని కూడా తీవ్ర ఆరోపణలు ఉన్నాయి. అందుకనే దొంగచాటుగానే వీసీ ప్రసాద్ రెడ్డి ఎవరికి చెప్పకుండా రిజైన్ చేసి వెళ్ళిపోయినప్పటికి కూడా వదిలేదే లేదు అని అక్కడ సీఎం రమేష్, గంటా శ్రీనివాసరావు, వంశీకృష్ణ వాళ్ళందరూ వెళ్ళి అక్కడే బయటాయించి అక్కడే ప్రెస్ మీట్ పెట్టి విధానపరంగా వీసీ ప్రసాద్ ప్రసాద్ రెడ్డి చర్యల్ని నిబంధనలకు అనుగుణంగా బయటికి తీసి బాధ్యులైన వారి శిక్ష వేస్తామని కూడా చెప్పిన పరిస్థితి. అందులో భాగంగానే లక్ష్మీ పార్వతికి ఆయన పిహెచ్డి చేసే పది మందిని గైడ్ చేసే ప్రొఫెసర్ పదవి కట్టబెట్టడానికి కూడా ప్రజెంట్ వెలుగులోకి వచ్చింది. దాని తీవ్ర ఆరోపణలు అయితే ఉన్నాయి. ఆ అర్హతలేమి లక్ష్మీపార్వతికి లేవు సార్. అసలు లక్ష్మీపార్వతికి అలాంటి పదవి ఇవ్వడానికి కూడా వీసీకి అర్హత లేదు. కారణం ఏంటంటే ఆయనకంటే సీనియర్లు అయిన వాళ్ళు టెన్ టు ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి తాలూకా ప్రాపకంతో తెచ్చుకున్నారు. తర్వాత కాలపరిమితి పూర్తయిన తర్వాత కూడా మరలా ఒక ఎస్సీ మహిళ అక్కడ ఉంటే ఆమెను తాత్కాలికంగా పెట్టి గవర్నర్ దగ్గర మళ్ళీ ఆమోదం తెచ్చుకొని మళ్ళీ ఎక్స్టెండ్ చేయించుకున్నారు.
Okay
ఇవన్నీ అర్హత లేని వ్యక్తి చేస్తున్న వ్యక్తి వ్యవహారాలు కాబట్టి తప్పుపడుతున్న పరిస్థితి. లక్ష్మీపార్వతి విషయంలో కూడా పూర్తిగా మేధావులంతా కూడా తప్పుపడుతున్న పరిస్థితి ఉంది సార్. దీని మీద అంటే బాధ్యులైన చర్యలు తక్షణమే తీసుకుంటామని ఇప్పుడే ప్రభుత్వం తెలియజేస్తున్న పరిస్థితి ఉంది sir.
right right Srinivas, right, thank you thank you Raju garu, thank you.
Next yes thank you Vamsi garu, thank you once again.
Break తీసుకో.
Super prime టైంలో వచ్చిన బ్రేక్ తీసుకుందాం.